హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను లాంగ్ ఫ్రాక్ అయితే కట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి 6 ఇయర్స్ అమ్మాయి అండి. 6 ఇయర్స్ అమ్మాయికి 3 మీటర్స్ అయితే క్లాత్ తీసుకున్నారు. ఇది వచ్చేసి నెట్ క్లాత్ అండి. ఇక్కడ అక్కడక్కడ బూట అయితే వచ్చింది ఇలా. ఇక్కడ 3 మీటర్స్ మెయిన్ క్లాత్, అలాగే లైనింగ్ వచ్చేసి కూడా 3 మీటర్స్ అండి. మొత్తం అయితే మనకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి క్లాత్ అంతా. 3 మీటర్స్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని నేనైతే చూస్తున్నాను చూడండి. కింద అంటే నడుము నుంచి కింది వరకు ఈ అమ్మాయి పొడవు వచ్చేసి 30 ఇంచెస్ అయితే ఉందండి. ఇలా చూడండి, ఇక్కడ కింది నుంచి చూస్తున్నానండి. పైది బాడీకి పెడదాం అనుకుంటున్నాను కాబట్టి కింది నుంచి అయితే కరెక్ట్గా 30 ఇంచెస్కి అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం మార్క్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని, ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మార్క్ చేసుకోవాలి. కింది నుంచి అయితే మార్క్ చేశాను 30 ఇంచెస్కి ఇలా కట్ చేస్తున్నానండి. అమ్మాయి బాడీ నుంచి కిందికి పొడవు అనేది ఇంత ఉంది 30 ఇంచెస్. తర్వాత బాడీని కట్ చేసుకుందాం మనము. ఇప్పుడు కింద లంగా అయితే మనము ఫిల్స్ పెడతాం కాబట్టి అంతే అండి, దానికి వేరే ఏమి ఉండదు. ఇంకా ఇప్పుడు ఇక్కడ బాడీ తీసుకోవాలండి. బాడీ కోసం అయితే నేను ఫస్ట్ మనమైతే ఇలా అంటే లైనింగ్ ఉంటుంది కదండి, లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ లైనింగ్ మొత్తం ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇది కూడా అంతే అనండి, 3 మీటర్స్ ఉంది లైనింగ్ కూడా. ఈ లైనింగ్ అంతా ఇలా ఫోల్డ్ చేయాలి మొత్తం 3 మీటర్స్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కట్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు అనేది రాకుండా నీట్గా ఉంటుందండి. ఇలా మొత్తం కరెక్ట్గా చూసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఎక్కడ కూడా లోపలికి వెళ్ళకుండా నీట్గా ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా చూసుకోవాలండి. ఇక్కడ నుంచి కింది నుంచి తీస్తున్నాను. కింది నుంచి ఇలా మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ 30 ఇంచెస్ పెడితే బాడీకి అయితే సరిపోదండి. కాబట్టి మన మెయిన్ క్లాత్ ఇది సేమ్ తీసుకోకూడదు ఎప్పుడైనా సరే. ఇక్కడైతే చూడండి, ఇలా 28కి అయితే మార్క్ పెట్టానండి. 25 అంటే ఒక 3 ఇంచెస్ మనం పట్టి పెట్టుకుంటే 5 ఇంచెస్ తక్కువ ఉంటుంది అంతే లంగకి. అంటే మెయిన్ క్లాత్కి ఈ లైనింగ్కి ఒక 5 ఇంచెస్ అయితే తక్కువ అవుతుంది అంతే. మనకి ఇలా బాడీకి కూడా ఇదే కుట్టమన్నారండి, అందుకని నేనైతే ఇలా తీసాను. సరిపోతుంది మనకు ఆ పొడవు వచ్చేసి మెయిన్ లైనింగ్ కూడా. ఇప్పుడు ఇలా బాడీ తీసుకుందాము. బాడీకి అయితే మనకు అంటే బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకటేసారి తీసుకుందాము. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇలా డబల్ ఫోల్డ్ చేశానండి. అంటే మనకి రెండు సైడ్లు ఒకటేసారి వచ్చేసా, అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చే విధంగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బ్యాక్ ఫ్రంట్ రెండు తీద్దాం మనము. అంటే ఇంత అంత అని ఏం తీయలేదండి నేను, అలా గెస్ట్ చేసి ఇలా తీసాను. ఇప్పుడు మనకు మెజర్మెంట్ తీసుకొని మిగతాదైతే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మెయిన్ క్లాత్ లైనింగ్కి ఒక 3 ఇంచెస్ అయితే నేను తక్కువ తీసుకున్నాను. అంటే 5 ఇంచెస్ మొత్తం మినిమం. ఒక 3 ఇంచెస్ అయితే మనకి ఫోల్డింగ్లోకి వెళ్తుందండి. కింద పట్టి పెట్టుకుందాము. అలాగే చూడండి, బాడీ పొడవు వచ్చేసి 10 ఉందండి. ఒక ఇంచు కలిపి నేనైతే 11 పెట్టాను. అలాగే ఇక్కడ నడుము చూడండి ఫ్రెండ్స్, నడుము అయితే ఈ అమ్మాయిది 20. 20లో మనమైతే 4 భాగాలు చేస్తే 5 వస్తుంది కదా. 20లో 4 భాగాలు చేసుకుంటే మనకి 4 భాగాలు చేసినప్పుడు మనకైతే 5 అయితే వస్తుందండి. అందులో ఒక 4 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెడుతున్నానండి నేను. 2 ఇంచెస్ మనకి డాట్స్కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి. అమ్మాయి పెరిగే అమ్మాయి కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువనే వదిలిపెట్టాలి కాబట్టి నేనైతే 4 ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకున్నాను. అమ్మాయి షోల్డర్ వెడల్పు వచ్చేసి కూడా 10 ఉందండి. 10లో ఆఫ్ చేస్తే మనకి 5 కదా. 5 అంటే 3 ఇంచెస్, 3 ఇంచెస్ షోల్డర్, 2 ఇంచెస్ అయితే నెక్ పెట్టాను ఇక్కడ. చూడండి, ఇలా నెక్ పెట్టేసి కింద ముందు నెక్ అనేది నేను 3.5కి అయితే మార్క్ చేశానండి. అందులోనే మనము ఏ నెక్ అయినా మార్క్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనము ఇలా అయితే కొంచెం ఇట్లా రౌండ్గా తీస్తున్నానండి, బోట్ నెక్ టైపు. కింద ఒక 1.5 ఇంచుకి అయితే ఇలా డౌన్ చేసి ఇక్కడ హోల్ పెడుతున్నానండి. ఆ హోల్ అనేది ఒక 1 ఇంచు, మళ్ళీ నెక్ నుంచి 1.5, అలాగే నెక్ వచ్చేసి 1 ఇంచ్ తీసుకొని ఇలా వి షేప్ అయితే మార్క్ చేసుకోవాలండి. చిన్నగా, మరీ పెద్దగా అయితే బాగుండదు. ఇలా మార్క్ చేసుకుంటే మనకి బాగా వస్తుంది హోల్ అనేది. ఇక్కడ చూడండి, మనం నెక్ షోల్డర్ వచ్చేసి 5 ఉంది కదా, ఇక్కడ చంక డౌన్ అనేది కూడా 5 తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే బాగా వస్తుంది మనకి ఫిట్టింగ్ అనేది. ఇలా 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. సింపుల్ అండి. చిన్న అమ్మాయిలది లాంగ్ ఫ్రాక్ కుట్టడము, లంగా జాకెట్లు కుట్టడం చాలా ఈజీ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ అమ్మాయిదే లంగా జాకెట్ కూడా చూపిస్తాను నేను. అలాగే ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ ఉందండి అమ్మాయి చెస్ట్ లూజు, నడుము లూజు కన్నా ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ ఉంది, 21 ఉంది. ఇలా మార్క్ చేసుకోవాలి, చెస్ట్ లూజ్కి మార్క్ చేసుకొని ఒక సేయాజ్టీజ్గా అంతే. ఇక్కడ డాట్స్కి అయితే ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా షోల్డర్కి స్ట్రైట్గా డాట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుందాం మనం. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు లేకుండా. ఇక్కడ ముందు సేమ్ నెక్ కాబట్టి మనకు బ్యాక్ హోల్ వచ్చినా కూడా ఇంతే కదండి, ఇంతే తీసుకోవాలి. బ్యాక్ హోల్ తర్వాత మనం మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా డౌన్ చేయాలండి. డౌన్ చేసి అలాగే ఇక్కడ నడుము సైడ్ కూడా ఒక 1 ఇంచ్కి అయితే ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేస్తే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఈ షోల్డర్ నుంచి స్ట్రైట్గా డాట్స్ పెడతాం కాబట్టి ఇలా టక్స్ పెట్టుకోవాలి, ఇలా మనకి గుర్తుంటట్టు. ఇక్కడ నీట్గా కట్ చేస్తున్నాను. చూసారా, నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసి మనం బ్యాక్ పార్ట్కి అయితే హోల్ పెట్టాలి కదా. ఆ హోల్ అయితే అంటే డ్రాప్ అనేది చిన్నగా పెట్టుకోవాలండి, అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి. ఇప్పుడైతే ఇక్కడ మనం ఒక 4 ఇంచెస్ నడుము నుంచి పైకి ఒక 4 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకొని కిందికి ఇలా డౌన్ చేసుకోవాలి. చిన్నగా పెట్టుకోవాలండి, మరీ పెద్దగా పెడితే బాగుండదు, అమ్మాయి కదా. పెద్దవాళ్ళకైతే కొంచెం డీప్ అయినా పర్వాలేదు, కానీ చిన్న అమ్మాయి కాబట్టి చిన్నగా పెట్టుకోవాలి. ఇలా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ దగ్గర కట్ చేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ఫ్రంట్ అలాగే ఈ బ్యాక్ రెండు అయితే ఇలా పెట్టేసుకుందాం. ఈ డాట్స్ అనేది ఈ హోల్ ఇక్కడ హోల్ అది చిన్నగా హోల్ పెడదాం అనుకున్నాం కదండి, అదైతే అలా మార్క్ పెట్టుకోవాలి. మళ్ళీ మార్క్ పోతే మనకి అవుపోయేది కదా, అందుకే మళ్ళీ పెట్టాను. ఇప్పుడు మన మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందామండి బాడీకి. ఇందులో మనకి ఎంత యూజ్ అయితే అంత కట్ చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి వచ్చే విధంగా కట్ చేసుకుందాం.
సరిపోయే విధంగా వేసుకోవాలండి, మరీ తక్కువ కాకుండా ఇలా కరెక్ట్గా వేసుకుంటే కొంచెం అటు ఇటు ఒక 1 ఇంచు 2 ఇంచెస్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ క్లాత్ అనేది సరిపోకుంటే బాగుండదు కదా. ఇప్పుడైతే ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఈ బార్డర్ అనేది మనకి షోల్డర్ దగ్గర కొంచెం అయితే వస్తుందండి, ఎందుకంటే మనకి క్లాత్ అనేది లేదు కదా, ఇక మిగతా వేరే ఎక్కడ తీసుకునేకి అవకాశం కూడా లేదు కాబట్టి ఇలా అయితే తీస్తున్నాను నేను. ఈ బూటా అనేది మనకి కింది నుంచి పైకి ఉంది కదండి, మనం ఇలానే కట్ చేసుకోవాలి. లేదంటే ఈ బార్డర్ నుంచి మనం నడుము దగ్గర వచ్చే విధంగా వేసుకోవచ్చు, కానీ ఆ బూటా అనేది అప్పుడు రివర్స్లో ఉంటుంది, బాగుండదు. కాబట్టి నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. అందుకే మీకు డౌట్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇలా బార్డర్ అనేది కిందికి వేసుకోవచ్చు కదా అంటే అది కాదు, కుదరదు. బూటా అనేది ఇట్లా కింది నుంచి పైకి ఉంది కాబట్టి మనకి ఇలానే సెట్ అవుతుంది. ఇప్పుడు కంప్లీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను కదండి, దానికోసం అయితే కట్ చేసుకుందాం క్లాత్. క్లాత్ అనేది మనకి ఎక్కువగానే ఉంది కాబట్టి చిన్న చిన్న ఫిల్స్ పెట్టి బుట్ట అనేది చాలా నీట్గా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు చిన్న అమ్మాయి కాబట్టి దగ్గర దగ్గర పెట్టుకోవాలి, ఫిల్స్ అనేది దగ్గర దగ్గర పెట్టుకుంటే బాగా వస్తాయి. ఇలా చూడండి, మొత్తం అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ 2 హ్యాండ్స్కి సరిపోయేంత తీసుకుందాం. జాయింట్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్ అనేది కింది సైడ్ ఉండాలండి, మనకి ఆపోజిట్ సైడ్ ఉండాలి హ్యాండ్స్కు. చూడండి ఇక్కడ ఒక 5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. చిన్న పట్టి వస్తుంది, ఒక 1 ఇంచు సరిపోతుందండి. ఇక్కడ 3 ఇంచెస్ తీసుకొని ఇలా మొత్తం మార్క్ అయితే పెట్టుకోవాలి పైనుంచి కింది వరకు. సింపుల్గా కట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఫిల్స్ నీట్గా పెట్టుకోవచ్చు మనము, ఎందుకంటే క్లాత్ అనేది బాగా ఉంది కదా, బట్ కాబట్టి చిన్న చిన్న ఫిల్స్ అనేది పెట్టుకుంటే నీట్గా వస్తుంది, చిన్న అమ్మాయి కాబట్టి. ఇంతవరకు అయితే ఫిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. కాబట్టి నేను ఇక్కడ మనకి టక్స్ పెడుతున్నాను. మీరు క్లాత్ని బట్టి మనం అయితే తీసుకోవాలండి, అందరికీ ఒకేలాగా ఉండదు కదా కట్ చేసినప్పుడు. నేను ఇక్కడ ఉంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్. చూసారు కదా, ఇప్పుడు కంప్లీట్గా వచ్చేసాయి మనకు అన్నీ. ఇక్కడ కూడా ఈ పీస్ అనేది మనకి నాడలు పెడతాం కదండి వెనకాల, ఆ నాడలకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇది కూడా మనము నడుము దగ్గర అయితే పట్టి వేసుకోవచ్చు, కానీ వేయట్లేదు నేను. ఇక్కడ అమ్మాయికి అంటే బుట్ట చేతికి మనమైతే ఒక పట్టి అనేది పెట్టుకోవాలి కాబట్టి చిన్నగా పెడతానండి, అది కూడా మరీ పెద్దగా కాకుండా చిన్నగా. దానికోసం అయితే కట్ చేస్తున్నాను.
ఇలా కరెక్ట్గా పెట్టి కట్ చేయాలండి. ఇది క్లాత్ అనేది మనకి స్టిఫ్గా ఉంటుందండి, అనగదు అసలు, అందుకని కొంచెం టైం పడుతుంది. ఇలా చూడండి, ఇవైతే నాడలకైతే బాగా యూజ్ అవుతాయి మనకి ఫ్రాక్కి. చూసారు కదా ఫ్రెండ్స్, కంప్లీట్గా మనకైతే వచ్చేసాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.